ఒరే పనికి మాలిన పిచ్చి కుక్క, గజ్జి కుక్క, చెత్త ఎదవా, అక్రమ సంతానమా, ఒరే ముంజ కొడక, చెత్త నా కొడక అనుకుని దాని వాళ్ళందరికీ పిలుచుకొని ఆడవాళ్ళతో తిట్టించుకొని కొజ్జ ఎదవా, నీకు దమ్ముంటే నువ్వు మాట్లాడరా కొజ్జ ఎదవా, కొజ్జ ఎదవా, దాంతో మొండ అనిపించుతాను. నీ పిల్లలతో ఎక్కడ పంపించావురా? అడ్డమైన అందరితో చేయించుతావు. నీ పిల్లలకి ఎక్కడ పంపించావు? బిజినెస్ పంపించావా? బాగా చేస్తుందా? బాగా తెస్తుందా? నీ పిల్లల్ని పంపిస్తున్నావా? నీ కూతురు పంపిస్తున్నావా?
అమ్మ పార్వతమ్మ గారు, పార్వతమ్మ గారు, నువ్వు అసలు ఆడకూతురువేనా? అసలు ఆడకూతురు అయితే నువ్వు ఆడకూతురు ప్రవర్తన కలిగి ఉంటావు కానీ మామూలుగా నువ్వు దైవజనులు చూసేంత మాత్రం దానివా? అసలు నీకు సిగ్గుందా? నేను వచ్చి నువ్వుగా నాకు కానీ ఎదురు కావచ్చు, నువ్వు చెప్పు తీసుకుంటా అంత, లేకపోతే లేదనుకో పళ్ళు రాళ్ళు కొడతా. పార్వతి నీ పేరు. గొర్రెలు కాసుకుంటున్నావు, ఏం కాసుకుంటున్నావు, చెట్లు ఏమి తిరుగుతున్నావా, ఏం చేస్తున్నావు? అసలు నీకు బుద్ధి జ్ఞానం లేదా? ఆడకూతురు పుట్టక పుట్టివా? డబ్బులకు అమ్ముడు పోయేదని అమ్ముడు పోయినట్టే ఉండు. ఇంకా మళ్ళీ దైవజనుల మీద తిరుగుబాటు చేయడం, దైవజనుల మీద మాట్లాడటం, న్యాయంగా దేవుడు నమ్ముకున్న వాళ్ళని ఎలా ఏ పూర్వకం మాట్లాడాలో నీకు తెలిస్తే మాట్లాడవు మాటలన్నీ. దైవజనులు మాట్లాడటం, నీ అవతారం ఒక్కసారి చూసుకో.